హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel recipe with Usha. ఈరోజు సొరకాయ పాలు పోసిన కర్రీ అయితే నేనైతే చూపించబోతున్నానండి. సొరకాయతో మీరెప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేయకపోతే నేను చేసినట్టుగా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.
ముందుగా అయితే ఒక సొరకాయ తీసుకుని ఆ సొరకాయ పైన ఉన్న తొక్కు అనేది తీసేసుకుందామండి. తొక్క తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇలా ముక్కలు కట్ చేసుకుని వాటర్లో వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ అనేది పెట్టుకుందాము. ప్రెషర్ కుక్కర్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది వేసుకుందాము. ఈలోపు మసాలా దినుసులు తీసుకుందాము. షాజీరా, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, స్టార్ పువ్వు, బిర్యానీ ఆకులు. వీటన్నిటిని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకుందామండి. లాస్ట్లో షాజీరా కొంచెం ఎక్కువగానే వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక ఎండుమిరపకాయ తుంచుకొని వేసుకుందాము. రెండు పచ్చిమిరపకాయలు కూడా చీలికలు చేసి వేసుకుందామండి. వేసుకుని ఒకసారి ఇలా కలుపుకుందాము. ఆ తర్వాత రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుందాము. కరివేపాకు వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది వేసుకుని ఒక్కసారి ఇలా కలుపుకుందాము. ఇలా కలుపుకుని ప్లేట్ అనేది మూత పెట్టుకుందాం.
ఒకసారి మూత తీసి కలుపుకుందాం. మరొక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఈ ఒకసారి ఎలా ఉందో చూద్దాం. గేటుతో ఒకసారి ఇలా కలుపుకుందామండి.
ఇప్పుడు ఇందులోకి టేబుల్ స్పూన్ కారం అనేది వేసుకుందాం. ఇంకొక అర స్పూన్ కారం వేసి ఇలా కలుపుకుందాం ఒకసారి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందామండి. మూత తీసి ఒకసారి మన సొరకాయ కూర ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు ఇందులోకి కొన్ని పాలు అనేది పోసుకుందాము. ఒకసారి పాలు పోసిన తర్వాత ఇలా కలుపుకుందామండి. ఇలా కలుపుకుని ప్రెషర్ కుక్కర్కి మూత అనేది పెట్టుకుందాము. సిమ్ములోనే ఒక విజిల్ వేయించుకుందామండి. ఆవిరిపోయిన తర్వాత సొరకాయ పాలు కర్రీ ఎలా ఉడికిందో చూద్దాము. చూసారా ఎలా ఉడికిందో? చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, Subscribe చేయండి, కామెంట్ చేయండి.